Hello friends, welcome అండి మన ఛానల్కి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పాడ్యమి రోజు లాస్ట్ డే తీసిన వ్లాగ్ అండి. దీపాలు వదులుకోవడం, ఒత్తులు వెలిగించుకోవడం అంతా కార్యక్రమం మార్నింగ్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఇక్కడ శివాలయంలో అన్న సంతర్పణ అంటే ఇంకా అమ్మ నేనైతే వచ్చామండి. జనాలు అయితే ఎలా ఉన్నారో చూసారు కదా. దేవుడి భోజనం అంటే రాకుండా ఉండే వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అమ్మ నేనైతే వచ్చామండి. ఇక్కడ అన్న సందర్భంలో ఏమేమి పెట్టారంటే వైట్ రైస్, సాంబార్, అలాగే వంకాయ, కాబూలీ చనా, అలాగే ఈ ప్రసాదం కింద చేశారండి. రవ్వతో భలే టేస్ట్గా ఉంది. బియ్యపు రవ్వతో చేశారు, అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే, అంత బాగుంది. అలాగే పులిహోర కూడా ఇక్కడ ఎప్పుడు అన్న సందర్భం చేసినా చాలా బాగా పెడుతుంటారండి. అలాగే ఇంకా తినేసిన తర్వాత వస్తుంటే ఇంగోండి ఇక్కడ పర్సలు అతను అయితే పర్సలు అమ్ముతున్నాడు. ఈ శివాలయం దగ్గర ఎప్పుడు ఇలా పెడుతూ ఉంటారులేండి స్టాల్స్ కార్తీక మాసంలో. ఒక్కొక్కటి 100 రూపీస్ అంటే నేను 2 తీసుకున్నాను. బ్లాక్ది 50 రూపీస్కి ఇచ్చాడు. వన్ జిప్ అయితే లేదు, ఒక జిప్ అయితే లేదు. ఇవి నేను తీసుకోలేదండి, అమ్మాయి కొనిచ్చింది నాకు. దీనికైతే జిప్పు లేదు, ఒక జిప్పు లాస్ట్ది దీనికి 50 రూపీస్ ఇచ్చాడు. నేనైతే ఆగుండి పింక్ కలర్ది ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇంకా మట్టి పాత్రలు అయితే తెచ్చామండి. వీటిని seasoning చేయాలి కదా, దీన్ని నేను ఎలా seasoning చేశానో చూపించాను, చూసేయండి. ఈ మట్టి పాత్రని చిన్నపిల్లల్ని హ్యాండిల్ చేసినట్టు చేయాలండి. దీన్ని seasoning చేయకుండా అట్టే కర్రీస్ వండేసుకుంటే పగిలిపోవడము, క్రాక్స్ రావడము ఇవన్నీ జరుగుతుంటాయి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి కూడా వంట చేయకూడదండి, లో ఫ్లేమ్లోనే వంట చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినా అంతే, క్రాక్స్ అయితే కంపల్సరీ వచ్చేస్తాయి. అందుకని నేనైతే seasoning ఎలా చేశానో చూపించాను, చూసేయండి. ఇవి తెచ్చిన రోజు ఇగోండి ఇలా వాటర్ పట్టుకుని ఒక టబ్లోకి ఇవి మునిగేంత వరకు వాటర్ అయితే పట్టుకోవాలి కంపల్సరీ. నేను ఈ మూడు తీసుకున్నానండి, ధూప్ స్టిక్ది, అలాగే ఇవ్వండి కర్రీస్ వండుకోవడానికి దాకా, అలాగే ఆ కళాయి కూడా తీసుకున్నాను. వీటిని నెక్స్ట్ డే వాష్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి స్పాంజ్ పీచ్తోనే వాష్ చేయాలండి. స్క్రబ్బు అలాగే సిల్వర్ పీస్ అలాంటివి కూడా పెట్టి వాష్ చేయకూడదు, ఎందుకంటే ఇవి మట్టివి కదా, క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని ఇలా స్పాంజ్తో రబ్ చేస్తూ వాష్ చేసుకోవాలి. ఒక చేత్తో కెమెరాతో తీస్తున్నాను కాబట్టి నేను అలా కింద పెట్టి వాష్ చేస్తున్నానండి మీకోసం చూపించడానికి. అలా ఒక చేత్తో కెమెరా పెట్టుకుని ఇదిగోండి 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి నీట్గా. ఇలా తోమేసుకున్న తర్వాత ఎంత డస్ట్ వస్తుందో చూపించాను చూడండి. నానబెట్టిన వాటర్లో ఇదిగోండి ఎంత డస్ట్ వచ్చిందో చూసారా, వాటర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు వాషింగ్ అండి 2 టైమ్స్ ఇంకోండి ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి.
ఇప్పుడు 2 టైమ్స్ వాష్ అయిపోయిన తర్వాత దీన్ని నీడలో ఆరబెట్టుకుని, ఆరిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ సెకండ్ ప్రాసెస్ అండి, seasoning 2 post process అయితే అయిపోయింది. సెకండ్ ప్రాసెస్ వచ్చేసి ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని మనం తీసుకున్న కళాయిల్ని అటొక పక్క ఇటొక పక్క అయితే పెట్టేసుకున్నానండి. ఇందులో కడుగు అంటే బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే గంజి అండి, అన్నం వారుస్తాం కదా ఆ గంజి. బియ్యం కడిగిన నీళ్ళు సగం అయితే గంజి కూడా సగమే తీసుకోవాలి. అదే అన్నం వార్చిన వస్తుంది కదండి, అన్నం వార్పన్నం అంటాం కదా, దాంతో వస్తుంది కదండి, దాన్ని గంజి అంటారు. అది రెండు సమపాలలో తీసుకుని ఈ తీసుకున్న కళాయిలు అయితే వేసేసుకుని తెల్ల కాగనివ్వాలండి. తెల్ల కాగినప్పుడు డస్ట్ పార్టికల్స్ అన్నీ పైకి వచ్చేస్తాయి. తెల్ల కాగిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకుని ఇదిగోండి నీడలో అయితే ఆరబెట్టేసుకున్నాను. నీడలో ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టెప్ 2 అండి, seasoning పార్ట్ 3 అండి. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఆ వాటర్ పంపేసుకున్నాం కదండి, బియ్యం కడిగిన నీళ్ళు అలాగే కడుగుతో దీనికి ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదా, దీనికి ఆయిల్ అయితే పట్టించేసి ఇలా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఇలా 2 రోజులు నూనె అంతా పీల్చేసుకుంటుందండి, మట్టి కదా, ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది, ఏమి మట్టి ఉండదు. మళ్ళీ ఆయిల్ మళ్ళీ నెక్స్ట్ డే కూడా అదే ప్రాసెస్లో ఆయిల్ పట్టించేసి ఎండలో ఆరబెట్టేసుకుని ఒక కవర్లో పెట్టుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇది నేను ఎప్పుడు వాడే కర్రీస్కి బిర్యానీకి వాడే మట్టిది. దీన్ని కూడా కొంచెం స్మెల్ అయితే వస్తుంటాయండి మట్టి పాత్రలు. ఆ స్మెల్ రాకుండా నెక్స్ట్ వాడుకునేటప్పుడు ఏం చేయాలనేది కూడా చూపించేశాను. వాటర్ తీసుకుని అందులో 2 వాడేసిన నిమ్మ చెక్కలు, అలాగే బేకింగ్ సోడా హాఫ్ స్పూను, 1 స్పూన్ salt వేసి బాగా తెరలు కాగిన తర్వాత దీన్ని కూడా వాష్ చేసేసుకుని ఆరిపోయిన తర్వాత ఇదిగోండి దీనికి కూడా ఆయిల్ అయితే పట్టించేసాను. ఈ మూడింటిని అయితే కవర్లో పెట్టుకుని భద్రంగా అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇది సండే కర్రీకి కళాయి తీసుకున్నాను కదా, అదే కళాయిలో కర్రీ కూడా చికెన్ కర్రీ కూడా వండేసానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, మట్టి పాత్రలో కదా మాత్రం ఉంటుంది మరి టేస్ట్ అయితే. ఇంకా ఈవినింగ్ టైం పిల్లలు అడిగారని ఇలా కాలీఫ్లవర్తో అయితే పకోడీ అయితే వేస్తాను. ఈ పకోడీ కూడా చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ టైం వేయడం నేను నా స్టైల్లో వేసానండి, ఎక్కడ చూసి చేసింది కాదు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ మాత్రం చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు కావాలి. బాయ్, మరి ఉంటాను.